ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభివందనాలు. మరణాత షలోం. ఒక వాక్య భాగాన్ని చదువుకుందాము. ఎస్తేరు పుస్తకము మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. రాణి అయిన వస్తి నపుంసకుల చేత ఇయ్యబడిన రాజాజ్ఞ ప్రకారము వచ్చుటకు ఒప్పకపోగా రాజు మిగుల కోపగించెను, అతని కోపము రగులు కొనెను. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు నీకేదైనా ఒక మంచి ఆధిక్యత దేవుడిస్తే దానిని పోగొట్టుకోకూడదు. దేవుడు తన కృపను నీకు ఇస్తే ఆ కృపను పోగొట్టుకోకూడదు. దేవుడు నీకు ఏదైనా మంచి పొజిషన్ ఇస్తే ఏ కారణము చేత కూడా గర్వించి దేవుడిచ్చిన స్థితిని పోగొట్టుకోకూడదు. కొంతమంది ఒక స్థానానికి వెళ్ళిపోయిన తర్వాత, ఒక స్థాయికి ఎదిగిన తర్వాత, ఒక ఉన్నత స్థానంలో, ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉన్నప్పుడు గర్విష్ఠులుగా మారిపోయి, ఇది నా వల్ల కలిగినది, నా వల్ల అయినది, నేను సూపరు, నేను అలా, నేను ఎలా అని తమను తాము అతిగా ఊహించుకుని ఆ స్థానానికి తీసుకొచ్చిన దేవుణ్ణి పక్కన పెట్టి చాలామంది ఏమైపోయారంటే చరిత్రలో పడిపోయిన వారు, నాశనమైపోయిన వారు, ఇచ్చిన స్థితిని పోగొట్టుకున్న వారు చాలామంది చరిత్రలో మనకు కనబడుతూ ఉంటారు. ఒక వ్యక్తి ఒక ఉన్నత స్థానాన్ని సంపాదించుకోవడం అంటే అది సామాన్యమైన విషయము కాదు. ఒక వ్యక్తి ఒక పెద్ద స్థాయికి ఎదగడం అంటే ఎన్ని నిద్రలేని రాత్రులు, ఎన్ని ప్రయాసలు, ఎంత కష్టము అండి ఉంటేనే తప్ప ఆ స్థాయికి వెళ్ళరు. పడిపోవడము చాలా ఈజీ, ఎదగడము చాలా కష్టం. కాబట్టి ఒక ఒక స్థానాన్ని, ఒక పొజిషన్ని, ఒక ఉద్యోగాన్ని, ఒక స్థాయిని, ఒక స్థితిని సంపాదించుకోవడం ఎంత కష్టమో దాన్ని నిలబెట్టుకోవడానికి కూడా అంతే జాగ్రత్తగా మనం ఉండాలన్న విషయాన్ని మనం జాగ్రత్తగా భయముతో భక్తితో గుర్తుపెట్టుకోవాలి. మనిషి స్వభావము అతిశయముతో కూడినది. ఏ టైంలో అయినా గర్వం వచ్చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఎప్పటికీ మనిషికి రాకూడనిది గర్వం. ఎప్పుడైనా నీలోకి గర్వం స్టార్ట్ అయ్యి నువ్వేదో కలిగి ఉన్నావని దాన్ని బట్టి అతిశయిస్తే నీ నాశనానికి అదే ఆరంభం, అదే మొదటి మెట్టు. బాగా గుర్తుపెట్టుకో. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఏముంటా తెలుసా? నాశనమునకు ముందు గర్వము నడుస్తుంది, పడిపోవడానికి ముందు అహంకారమైన మనస్సు వెళ్తుందని చెబుతాడు. అదే సామెతల గ్రంథం పదహారు ఐదులో ఏముంటుందంటే, గర్విష్ఠులు యెహోవాకు హేయులు అని ఉంటుంది. దేవుడు వ్యభిచారములో ఉన్న వారిని కూడా క్షమించి ప్రేమించినట్లు బైబిల్లో ఉదాంతములు ఉన్నాయి. ఎంతో మందిని ప్రేమించి క్షమించి చేర్చుకున్న ఉదాంతాలు ఉన్నాయి. కానీ ఎవరంటే దేవుడికి హేయం అంటేనంట గర్విష్ఠులంటే దేవుడికి మహాహేయం అంటండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, డియర్ బ్రదర్ అండ్ సిస్టర్, నువ్వెంత గొప్ప స్థానానికైనా వెళ్ళు, తప్పేమీ కాదు. ఎంత ఉన్నత స్థానంలో ఉండు, తప్పేమీ కాదు. ఎంత పేరు ప్రఖ్యాతులైనా సంపాదించుకో, తప్పేమీ కాదు. నువ్వు చక్కగా ఉండడం తప్పేమీ కాదు. నువ్వు ఆరోగ్యకరంగా, అందంగా, బలంగా, ఉద్యోగిగా, ధనవంతుడిగా, ధనవంతురాలిగా, ఉద్యోగిగా, లేకపోతే నువ్వు ఉన్న రంగాల్లో గొప్ప స్థానంలో ఉండడం తప్పేమీ కాదు. కానీ ఆ స్థానానికి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి మరిచి నువ్వు కలిగి ఉన్న దాన్ని బట్టి గర్వించావా, అది కోల్పోతావని మాత్రము దేవుని వాక్యం నిన్ను హెచ్చరిస్తూ ఉంది. బైబిల్లో ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను, వస్తి. ప్రియమైన బిడ్డలారా, ఈమె ఒక మహారాణి. ఎస్తేరు గ్రంథంలో మీరు చూసినట్లయితే అహష్వేరోషు అనే ఒక రాజు ఉంటాడు బిడ్డలారా. నూట ఇరవై ఏడు సంస్థానాల మీద ఏకాధిపత్యం, ఒక గొప్ప రాజు ఇతను, కింగ్. ఇప్పుడు ఇతనికి భార్యగా, క్వీన్గా ఉంది వస్తి మహారాణి. సంతోషం. ఇక్కడ దాకా వింటాక బాగుంది, ఆయన రాజుగారు, ఈ మహారాణి. వస్తీకి చాలా అందమున్నది.
గొప్ప సౌందర్యవతి. ఆమె గురించి బైబిల్లో పదో వచనంలో రాయబడిన మాట మీకు చదివినిపిస్తాను చూడండి. ఎస్తేరు పుస్తకము మొదటి అధ్యాయము పదో వచనం. ఏడవ దినమందు రాజు ద్రాక్షారసము త్రాగి సంతోషముగా ఉన్నప్పుడు కూడి వచ్చిన జనమునకును అధిపతులకును రాణి అయిన వస్తి యొక్క సౌందర్యమును కనబరచవలెనని. చూడండి బిడ్డలారా, వస్తి సౌందర్యము కలిగినదని బైబిల్ మనకి తెలియపరుస్తుంది. ఇంకో మాట కూడా మీకు చూపిస్తాను చూడండి. ఆ పదకొండవ వచనం కింద ఆమె సౌందర్యవతి. అయితే రాజుగారు రాజ్యములో ఒక విందు చేసినప్పుడు తనకు సంబంధించిన గొప్ప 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 వస్తువులను, రాజ్యంలోని విలువైనటువంటి వాటిని, అందమైన వాటిని, తన ఖ్యాతికి తగిన వాటిని అనేక మందికి కనబరుస్తూ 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 నా భార్య, నా రాణి ఎంత అందగత్తో ఈ ప్రపంచానికి తెలియాలి కదా అనుకున్నాడేమో మహానుభావుడు. ఏండి, తన భార్య అందాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేద్దాం అనుకున్నట్టున్నాడు. ఏం చేశాడంటే ఆ విందులో ఉండగా ద్రాక్షారసము తాగిన మత్తులో వస్తిని రమ్మనండి, ఆమె సౌందర్యము, ఆమెకు నేను ఇచ్చిన కిరీట సౌందర్యము ఇక్కడ చూపించాలని అతడు ఆశపడి కబురు పెట్టాడు. ఇక్కడ ఒక విషయాన్ని మీకు చెప్పాలి బిడ్డలారా, భార్య సౌందర్యము భర్తకు తెలిస్తే చాలు, భర్త చూస్తే చాలు, ఈ ప్రపంచానికి తన భార్య సౌందర్యాన్ని చూపించవలసిన అవసరత లేదు, లేదు, లేదు. మనోడు తాగి తాగి ఈ పిచ్చి ఆలోచనకు వచ్చాడు. అందుకే బైబిల్ చెప్తాది, మత్తులో ఉన్నవాడు వెర్రి వేషాలు వేస్తాడంటండి, వెర్రి పోకడలు తొక్కుతాడంటే అండి. నిజమే, మత్తు ఎక్కువైపోయి తలక పట్టేస్తే విపరీతమైన ఆలోచనలే, వెర్రి ఆలోచనలే వస్తాయి. ఈరోజు చాలామంది ఈ మత్తు వల్ల జీవితాలు నష్టపోతున్నారు, కాపురాలు నష్టపోతున్నారు. ఈ మత్తు ప్రభావముతో ఒక రకంగా ఈ రాజుగారు తన కాపురాన్ని పోగొట్టుకున్నట్టే. ఈ మత్తులో రాణిగారిని, ఆమె సౌందర్యాన్ని, ఆమెకిచ్చిన అందమైన కిరీటాన్ని, విలువైన కిరీటాన్ని ప్రదర్శించని ఆలోచన పెట్టుకున్నాడు, కబురు పెట్టాడు. ప్రియమైనటువంటి భర్తలారా, భార్యలారా, భార్య సౌందర్యము భర్తకి, భర్త సౌందర్యం భార్యకి తెలిస్తే చాలు.
మన సౌందర్యాన్ని ప్రపంచం ముందు, మన అందాన్ని ప్రపంచం ముందు ప్రదర్శించవలసిన అవసరత లేదు. మరొక రకంగా భావించకండి. భార్యలారా, భర్తలారా, ఈ సౌందర్యాన్ని ప్రపంచం ముందు ప్రదర్శించవలసిన అవసరత లేదు. ఈరోజు చాలామంది తమ సౌందర్యాన్ని ప్రపంచం ముందు ప్రదర్శించాలని విపరీతమైనటువంటి పోకడలకు వెళుతున్నారు. విపరీతమైన విచక్షణ రహితమైన వస్త్రాలు ధరించుకుంటున్న సినిమా తారలను ఫాలో అవుతున్నారు. జాగ్రత్త. వాళ్ళు కోట్లు తీసుకుని వారి జీవితాలని, వారి సౌందర్యాన్ని, వారి అందచందాల్ని ప్రదర్శిస్తూ ఆట బొమ్మలైపోయారు. నువ్వు చక్కగా కాపురము చేసుకునే దానివి, నీకు చక్కగా యాండి భర్త ఉన్నాడు, లేదా పెళ్ళి కాని పిల్లలైతే నువ్వు చక్కని కుటుంబంలో ఎదుగుతున్న బిడ్డవు. సినిమా తారలు అలాగ చేస్తున్నారని కోట్లకు అమ్ముడైపోయిన, లక్షలకి అమ్ముడైపోయిన వారి యాండి సినిమా ప్రపంచంలో ఉన్న వారిని, సీరియల్ ప్రపంచంలో ఉన్న వారి, షోల ప్రపంచంలో ఉన్న వారిని ఆదర్శంగా తీసుకొని ఫేమస్ అవడానికి నీవు కూడా నీ అందాన్ని పెట్టుబడిగా పెడుతున్నావేమో, జాగ్రత్త. యేసు ప్రభు నమ్ముకున్న నీకు ఇది తగినదా? ఆలోచన చెయ్యి. ఈరోజు వస్తీ సౌందర్యాన్ని ప్రపంచం ముందు నిలబెట్టాలనుకున్నాడు. నా భార్య అంత అందగత్తు అని ప్రపంచం గొప్పగా చెప్పాలనుకున్నాడు. నీ భార్య అందం నీకు తెలిస్తే చాలు కదా రాజా, ఎందుకు ఇటువంటి పని చేశావు? తాగేసున్నాడు మనోడు. అందుకే తాగేసినప్పుడు నిర్ణయాలు చేయకూడదు. తాగి తాగి ఆవేశంతో కూడా నిర్ణయాలు చేస్తే కొన్ని నష్టాలు తప్పవు. సరే, అసలు విషయానికి వెళ్దాం. ఇప్పుడు ఈ రాజుగారు కబురు పెట్టాడు. ఇప్పుడు ఈమె భర్త మాటకి జాగ్రత్తగా లోబడి యాండి భర్త గారు పంపించినటువంటి ఆ నపుంసకుల చేత ఒక చక్కని క్రమబద్ధంగా వెళ్ళుంటే రాజుగారికి కోపం వచ్చుండేది కాదేమో. ఈమె కూడా ఒక పార్టీ ఇచ్చింది, ఆమె కూడా తాగేసినట్టుంది పాపం. కొంతమంది స్త్రీలు కూడా తాగేస్తున్నారులేండి. ఈరోజు తాగడానికి స్త్రీ పురుషుని భేదం లేకుండా అయిపోయింది. ఈ పబ్బు కల్చరు, క్లబ్ కల్చర్ వచ్చిన తర్వాత, ఈ పార్టీల కల్చర్ పెరిగిపోయిన తర్వాత ఇష్టానుసారంగా తాగేస్తున్నారు బాహాటంగా. యాండి ఆ బీరు సీసాలు, ఆ మందు సీసాలు, ఆ వైన్ సీసాలు ఇంకేయో ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫోటోలు తీసి లేదా వీడియోలు ఫోటోలు తీసి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తున్న బరి తెగించిన ఆడపిల్లలు, స్టూడెంట్స్, పెళ్ళైన వాళ్ళు, ఆంటీలు కూడా ఉన్నారు. రాజుగారేమో పురుషులకి పార్టీ ఇస్తే అమ్మగారేమో స్త్రీలకు పార్టీ ఇచ్చిందంట.
కొంతమంది ఉంటారండి బాబు, మొగుడు తాగేస్తారు, భార్య తాగేస్తారు, ఇంక ఈ సంసారం పైకేమొస్తుంది? వీళ్ళని ఆదర్శంగా తీసుకున్న పిల్లలు తాగేస్తారు. తల్లిదండ్రులు మాదిరిగా ఉండాలి, రాజు రాణి రాజ్యానికి మాదిరికరంగా ఉండాలి. ఆయన తాగేసే ఉన్నాడు, ఈమె తాగేసే ఉంది. పైగా ఈమెకి టెక్కెక్కువిండోయ్, గర్వం ఎక్కువిండోయ్. ఏంటంటారు ఈమె గర్వం? నేను అందగత్తిని, నేను సౌందర్యవతిని, నా అందాన్ని చూసి రాజుగారు నన్ను చేసుకున్నాడు, నేను లేకపోతే రాజుగారు కథ నడవదన్నట్టు భర్త కబురు పెట్టినప్పుడు, రాజుగారు కబురు పెట్టినప్పుడు ఆమె నేను రాను అని చెప్పిందంటే ఒప్పుకోలేదంటే వెళ్ళడానికి. రాణిగా పోస్ట్ ఇచ్చిన రాజుగారికి రాణి పోస్టు ఊస్టింగ్ చేయడం పెద్ద విషయమేమీ కాదు. ఈమె తిమ్మిరిలోనే ఉంది, ఈమె మత్తులోనే ఉంది, పైగా అందగత్తెననే గర్వములోనూ ఉంది. నేను ఇందాక చెప్పాను మీకు, గర్వం నాశనానికి మూలం. మత్తులో తీసుకునే నిర్ణయాలు చాలా చాలా డేంజరు. రాజుగారు మత్తులోనే పిలిచాడు, అమ్మగారు పార్టీ చేసిన ఆనందంలోనే ఈమె మత్తులోనే ఉన్నట్టుంది. పైగా అందగత్తెననే గర్వం తల నిండా పట్టేస్తుంది. ఇప్పుడు రాజుగారిని లెక్క చేయలేదు, పైగా రాజుగారే కాదు ఆయన భర్త గారు కూడా భర్తనే లెక్క చేయట్లేదు. అయ్యో బాబోయ్, ఒక రాజ్యాధినేతనే లెక్క చేయకపోతే రాజుగారికి అందరి ముందు ఎంత అవమానం అండి. ఈ లోకంలో కూడా కొంతమంది మగ మహారాజులు ఉంటారండి. ఆడు తాగేసి అంటాడో, ఆ రోజు ఏ జీతం అందుకుని ఉంటాడో, రేయ్ ఎల్రా మీ అక్క నేను ఇమ్మనని చెప్పి, లేదా మీ వదిన నేను ఇమ్మనని చెప్పి ఐదు వందలు తేరా అని ఇక్కడి నుంచి ఆర్డర్లు వేస్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవడాడు తెమ్మన్నవాడు, పంపించిన వాడికి నీకు కూడా అయిపోద్ది ఇత్తడంటది ఆవిడ. ఈడెళ్ళి రే నీ పెళ్ళ నేను లెక్కేసి ఎత్తలేదురా, లేకపోతే రెండు మాటలు ఎగస్టే చెప్తాడు, వాళ్ళు నీ పెళ్ళకి నువ్వు అంటే విలువే లేదురా, అలాగా అందరూ ఇలాగా అందరూ అంతే. ఆడు రైమని వచ్చేస్తాడు అంతే. వచ్చేసి బొట్టను తన్ని ఎత్తాడో, తట్టను తన్ని ఎత్తాడు, బిందెని తన్ని ఎత్తాడో, చివరికి పెళ్ళని తన్ని ఎత్తా ఉంటాడు. కాపురం ఏమో కొంప కొల్లేరైపోతాడు. కొంతమంది భార్యలు భర్తను లెక్క చేయరు. మరి ఈ వాక్యం వింటున్న వారులారా, వస్తీ మహారాణిలు ఎవరైనా ఉన్నారా? పోన్లే రాజుగారు తాగేసే ఉన్నాడో, మత్తులోనే ఉన్నాడో, మరి ఇప్పుడు అందరి ముందు, సామంతరాజులు అందరి ముందు ప్రెస్టేజీగా అందరి ముందు ఆజ్ఞించాడు, తీసుకురండి నా భార్యని, ఆమెను ఆమె కిరీటాన్ని నేను చూపించాలని. ఇప్పుడు అందరి ముందు భర్త గౌరవాన్ని కాపాడాలి కదా. చక్కగా బయలుదేరి చక్కగా కిరీటం ధరించి వెళితే ఎంత బాగుండునో కదా. భార్యలారా మీ భర్తలకు లోబడండి అన్న బైబిల్ వాక్యం వింటున్నారా? కొంతమంది స్త్రీలు ఉంటారండి బాబు, కొంతమంది భార్యలు ఉంటారండి, మహా కంచు.
భర్తని గడగడగడలు ఆడిచ్చేస్తారు, దడదడలు ఆడిచ్చేస్తూ ఉంటారు. అసలు మొగుణ్ణి లెక్కే చేయరు. కొంతమంది ఆడలైతే ఇంకా కొంచెం మితిమించిపోయి భర్తను బూతులే తిట్టేస్తారు. కొంతమంది భార్యలు భర్తలు బూతులు కూడా తిట్టేస్తుంటారు. కొంతమంది బొగ్గుల్లో బొగ్గుల్లో పొడి చేస్తూ ఉంటారు. ఈ వస్తీ మహారాణి గారు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారని చూడండి. నేను కాబట్టి అందగత్తిని, నిన్ను సౌందర్య రాశిని, నేను లేకపోతే రాజుగారికి వేరొక భార్య ఉండదన్నట్టుగా ప్రవర్తించి ఆమె ఒప్పుకోలేదంటండి పిలిచినప్పుడు వెళ్ళడానికే. రాజుగారికి అందరి ముందు అవమానం అయిపోయింది, తల తీసినంత పని అయిపోయింది, తల కొట్టేసినంత పని అయిపోయింది. వాళ్ళందరూ గుసగుసలు మొదలెట్టేశారు, అయ్యి బాబోయ్ రాజుగారు అన్న పేరే కానీ నూట ఇరవై ఏండి ఇక్కడ నూట ఇరవై ఏడు సంస్థల మీద అహష్వేరోషు రాజు రాజే కానీ ఇంట్లో మనోడు పిల్లే కాగితుంపులే అని అండ్ వాళ్ళు గుసగుసలు ఆడేసుకుంటున్నట్టున్నారు. మనోడు ఇంకా విర్రవీగిపోయాడు, రెచ్చిపోయాడు, కోపముతో మండిపోతున్నాడు. నిజమే, కొంతమంది భార్యలు భర్తల్ని పిల్లిని చేసేస్తారు, కాగి తుంపుల్ని చేసేస్తారండి, లెక్క చేయరు. ప్రార్థనకి వెళుతున్న భక్తులారా, విశ్వాసులారా, స్త్రీలారా, ఒకవేళ నిజంగా నీ భర్త తాగుబోతే అవ్వచ్చు, నీ భర్త యాండి పోని నీకన్నా చదువు తక్కువే అవ్వచ్చు, నీ అంత అందము లేకపోవచ్చు, అయినా నీకు భర్తే కదా. బైబిల్ ఏం చెప్తుంది? సంఘానికి శిరస్సు యేసు, భార్యకు శిరస్సు భర్త, భర్తకు భార్య లోబడవలసినదే అని వాక్యం చెప్తుంది. మరి లోబడుతున్నారా మీరు? మాట వింటున్నారా మీరు? ఈ వస్తీ గారిలాగా యాండి గర్విస్తున్నారా? నాకేంటి, నాకు చదువు ఉంది, నాకు జ్ఞానం ఉంది, నాకు బలం ఉంది, నాకు తెలివి ఉంది, నాకు ఉద్యోగం ఉంది, ఇదిగో నా భర్త లేకపోతే నేను బ్రతికేయగలను, ఈ లెక్కేముంది, నా వెనకాల మా డాడీ ఎంప్లాయ్, మా మమ్మీ ఎంప్లాయ్, నాకు ఏంటి పెద్ద బంధుగణం ఉంది అని వస్తీ గారిలాగా ఆమె అందాన్ని చూసుకుని గర్వించి మొగుడిని లెక్క చేయలేదు, రాజును లెక్క చేయలేదు. మరి నువ్వేం చూసుకుని గర్విస్తున్నావు? ఆ భార్య పోస్ట్ ఇచ్చింది రాజుగారు, ఆ రాణి పోస్ట్ ఇచ్చింది రాజుగారు. ఇప్పుడు ఆయన కోపం వచ్చి ఆమె పోస్టింగ్ని ఊస్టింగ్ చేసేసాడు. వెంటనే ఒక చట్టము చేయాలని ఆలోచన చేసేసారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. ఇదిగో ఇలాగ భార్య రాకపోతే, మాట వినకపోతే ఏం చెయ్యాలయ్యా అంటే వాళ్ళందరూ ఉంటారు కదా, భజన బ్యాచ్ ఉంటారు కదా, అయ్యా రాజా ఈ అవమానం మీకు అవమానం కాదు, ఇది రాజ్యానికే అవమానం. ఇప్పుడు ఈ వార్త ప్రపంచమంతా తెలిస్తే, రాజ్యంలో తెలిస్తే, ఇదిగో రాణి గారు రాజుగారిని లెక్క చేయలేదని వార్త ప్రపంచమంతా తెలిస్తే, ఇది ఇంకా ఊళ్ళో ఎవరో ఏ భార్య ఏ భర్తని లెక్క చేయదు, మాట విందో, ఇప్పుడు ఇది మీతో పోదో, ఇదే ఆదర్శంగా ప్రతి స్త్రీ తీసుకుంటుంది. అప్పుడు మా ఇళ్లలో మాకు విలువ ఉండదు, రాజ్యంలో ఏ మగోడికి విలువ ఉండదు, ఇది ఇలా వదిలేయకూడదని చెప్పి ఆగా మేఘాల మీద ఒక చట్టము, ఒక శాస్త్రం ఏం చేశారంటే వస్తీ కంటే యోగ్యులైనటువంటి ఒక వ్యక్తిని, ఒక స్త్రీని, ఒక అందగత్తిని, యోగ్యురాలిని రాణిగా నియమించాలని అండి ఒక చట్టం పుట్టించేశారు. ఇది పంతొమ్మిదవ వచనంలో ఉంటుంది ఎస్తేరు గ్రంథములో. దేవుడు చక్కని ఆధిక్యత ఇచ్చాడు వస్తీకి, ఒక మహారాణి హోదా ఇచ్చాడు, ఒక రాజుగారికి భార్యగా ఉండే గొప్ప స్థితి ఇచ్చాడు. ఆమెకి పనికత్తులు, చెలికత్తులు, పరిచర్య చేసేవాళ్ళు, అయ్యో కోటలో ఉండే వైభవము, యాండి అందమైనటువంటి స్థితి, ఆరోగ్యకరమైన స్థితి, కోరుకున్నది వచ్చే స్థితి. యాండి అయ్యి బాబోయ్ మాటలండి రాణి పోస్ట్ అంటే గర్వముతో పోగొట్టేసుకుంది. బిడ్డా, దేవుడు నీకేమైనా పొజిషన్ ఇచ్చుండొచ్చు, సంఘములో నీకు ఒక మంచి పొజిషన్ ఇచ్చుండొచ్చు, పోగొట్టేసుకుంటున్నావేమో చూసుకో. ఏ హెచ్చించిన దేవుడే, పోస్టింగ్ ఇచ్చిన దేవుడే తీసేస్తాడు. దేవునిని ఒక సంఘ కాపరిగా, ఒక సేవకుడిగా, ఒక ఆరాధికుడిగా, లేదా ఒక ప్రార్థనా పరురాలుగా, ఒక సన్నిధి పరురాలుగా, ఒక సంఘ పెద్దగా, ఒక యూత్ లీడర్గా, ఒక వర్షిప్ లీడర్గా, లేకపోతే సంథింగ్ సంఘంలో నీకేం పొజిషన్ ఇచ్చాడేమో దేవుడు, గర్వించో లేకపోతే ఇంకో కారణం చేతో, లేకపోతే ఈ రాణి గారి లాగా మేము లేకపోతే పాస్టర్ గారి గత్తుండదనో, ఈ సంఘానికి గత్తుండదనో, దేవుడి గత్తుండదనో ఆలోచించి ఇదిగో నువ్వు దేవుడిచ్చిన ఆధిక్యతను పోగొట్టేసుకుంటున్నావేమో. వస్తే కాకపోతే యాండి రాజుగారికి యోగ్యులను ఎస్తేరున్నట్టు నువ్వు నేను కాకపోతే యాండి దేవుడికి వేరొక ఆప్షన్ ఉంటుంది. వస్తే నేను లేకపోతే ఏమీ లేదనుకుంది, వస్తే పోయింది. యోగ్యురాలు, దీనురాలు, ఈమె కంటే అందగత్తి, ఈమె కంటే వినయము కలిగినది, ఈమె కంటే భక్తి కలిగినది, ఈమె కంటే మంచిది, మంచి ప్రార్థనా పరురాలు. అందరు ఆమెను చూస్తే దయ పుట్టే అంత తగ్గింపు గలటు అణుకోగలటువంటి గుణవతి అయిన భార్యని అహష్వేరోషు రాజుకి దేవుడిచ్చాడు. వస్తీ ఏమో పోగొట్టుకుంది గర్వం చేత, అహం చేత. ఎస్తేరు తన దీనత్వం చేత, తన తగ్గింపు చేత, తన అణుకువు చేత, యాండి లోబడే తత్వము చేత ఆమెమేమో ఆ పోస్ట్ని సంపాదించుకుంది. ఈమెమో రాణిగా ఉన్న వస్తీ రాణి పదం పోయి పాకీజ్ అయింది. ఒక పేదరాలు, తల్లిదండ్రి లేక మొర్దెకై అనే పినతండ్రి పెంపకములో పెంచబడుతున్న ఒక దీనురాలు యాండి రాణిగా ఎదిగింది. ఎవరు గొప్ప?
పోగొట్టుకోవడం గొప్ప కాదు, సంపాదించుకోవడం గొప్ప. నేను లేకపోతే ఏమీ లేదనుకుంది వస్తే. హలో, వస్తీ లేకపోతే వస్తీ కంటే యోగ్యులైనటువంటి యోగ్యులైనటువంటి ఎస్తేరుని రాణిగా నియమించాడు. బా బిడ్డా, నిన్ను ఏ ఉద్యోగంలోనైనా లేక ఏ పొజిషన్లోనైనా ఒక పదవిలోనైనా లేదా సంఘములో ఒక పాత్రగా నిన్ను హెచ్చించినప్పుడు, దేవుడు నీకు అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు గర్వించావనుకో, నేను కాబట్టి పాట బాగా పాడగలను, నేను కాబట్టి ప్రార్థన బాగా చేయగలను, నేను కాబట్టి ఆరాధన బాగా చేయగలను, నేను కాబట్టి సంఘ పెద్దని, నేను కాబట్టి సన్నిధి పరురాల్ని, నేను కాబట్టి యూత్ లీడర్ని గర్వించి నేను లేకపోతే కథ నడవదనుకున్నావు అనుకోండి, నీకంటే యోగ్యుల్ని దేవుడు ఎన్నుకుంటాడు. సౌలుని దేవుడే రాజుగా నియమించాడు. ఇశ్రాయేలుకి మొట్టమొదటి రాజు సౌలు. గాడిదలు కాసుకునేవాడిని తీసుకెళ్ళి రాజుని చేస్తే అవిధేయతతో పోగొట్టుకున్నాడు దేవుని కృపను, దేవుడిచ్చిన ఆధిక్యతను. అప్పుడు దా దేవుడే సౌలుని రాజుగా చేసిన దేవుడే సౌలును ఊస్టింగ్ చేసి ఆ పోస్టింగ్ దావీదుకి ఇచ్చాడు. అర్థమవుతుందా? వస్తీ పోతే ఎస్తేరు వస్తుంది, సౌలు పోతే పౌలు వస్తాడు. అలాగే సంఘములో దైవజనుల దైవజనులారా, సేవకులారా, పాస్టర్ గార్స్, మీరు బాధపడకండి. ఒకవేళ మీ సంఘంలో ఎవరో పోయారని బాధపడకండి, ఎవరో విడిచి వెళ్ళిపోయారని బాధపడకండి. వాళ్ళు కృపను పోగొట్టేసుకున్నారు, ఆధిక్యతను పోగొట్టేసుకున్నారు. వారి స్థానములో దేవుడు ఇంకా యోగ్యమైన వాళ్ళు నియమిస్తారేమో. వస్తీ పోయినంత మాత్రాన అహష్వేరోషు రాజుకి ఏండి జీవితమే లేకుండా పోయిందా? గనురాలు, యోగ్యురాలు, పవిత్రురాలు, పరిశుద్ధురాలు, ఏండి విధేయత కలిగినటువంటి గుణము కలిగినటువంటి ఎస్తేరు దొరికింది. నీ సంఘములో నిన్ను బాధించి, నిన్ను గాయపరిచి, నిన్ను వేధించి, నువ్వు వారికి ఆధిక్యత ఇస్తే గుర్తించకుండా ఆధిక్యతను ఇచ్చిన విలువను పోగొట్టేసుకుని వెళ్ళిపోయారేమో. అయితే ఆ స్థానములో దేవుడు ఎవరినో పెట్టబోతున్నాడు. ఎస్తేరు లాంటి వారిని పెట్టబోతున్నాడు, దావీదు లాంటి వారిని పెట్టబోతున్నాడు. పోగొట్టుకున్న వస్తీలు, సౌలులు అండి చాలామంది చాలా సంఘాల్లో ఉంటారు. వాళ్ళకి అర్థం అవని విషయం ఏంటంటే, ఇదిగో వారి కంటే దేవుడు యోగ్యుల్ని ఎన్నుకున్నాడు.
నేను లేకపోతే ఈ కథ ఆగిపోద్ది, ఈ పరిచర్య ఆగిపోద్ది అనుకుంటే అది నా అవివేకం. నాకంటే గనులు ఈ ప్రపంచంలో చాలామంది ఉంటారు దేవుడికి. నువ్వు లేకపోతే ఆ ఉద్యోగం ఎవరు చేయరు, ఆ పదవి ఇంకా ఎవరు చేయలేరు, ఆ సంఘం ఇంకా ఎవరు నడపలేరు, ఆ పాత్ర ఇంకా ఎవరు నిర్వర్తించలేరు అనుకుంటున్నావు. లేదు లేదు, నువ్వు లేకపోతే ఆ పదవికి, ఆ ఆధిక్యతకి, ఆ స్థితికి తగిన వాళ్ళు దేవుడి దగ్గర కోకొల్లలు ఉన్నారు. అందులో యోగ్యులు చూసి దేవుడే పెట్టుకుంటాడు. వస్తీ పోతే ఎస్తేరు వచ్చింది, సౌలు పోతే దావీదు గారు వచ్చారు. ఏ ఒక్కరితో ఏది ఆగిపోదో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేస్తున్నావా? దేవుడు నీకు ఒక స్థానాన్ని ఇచ్చాడు, ఒక పొజిషన్ నీకు ఇచ్చాడు, దాన్ని పోగొట్టుకోకు. అది చిన్న స్థానమైనా నమ్మకంగా ఉండు. నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును అంటున్నాడు. మరి నీకు ఇచ్చిన పనిలో సంఘములో నమ్మకంగా ఉంటున్నావా? నీకు ఇచ్చిన ఉద్యోగములో నమ్మకంగా ఉంటున్నావా? నీ కుటుంబంలో నమ్మకంగా ఉంటున్నావా? నీ భార్యకి నమ్మకంగా ఉంటున్నావా? నీ భర్తకు నమ్మకంగా ఉంటున్నావా? మీ పై అధికారులకి నమ్మకంగా ఉంటున్నారా? లోబడి ఉంటున్నారా? విధేయత కలిగి ఉంటున్నారా? నేను లేకపోతే ఈ ఆఫీసే నడవదనుకుంటున్నావా? నేను లేకపోతే ఇంక ఈ పదవి ఎవడో చేయడనుకుంటున్నావా? అలాగనుకోకు, అలాగనుకోకు. దేవుడికి చాలా ఆప్షన్లు ఉంటాయి. దేవుడి దగ్గర చాలామంది ఉంటారు. దేవుడు ఎవరినైనా నియమించగలడు, ఎవరినైనా వాడుకోగలరు. వస్తి విర్ర విర్రవీగింది, గర్వించింది, రాజు కోపానికి గుర్రయింది, ఇచ్చిన ఆధిక్యతను పోగొట్టుకుంది. ఆ స్థానాన్ని ఎస్తేరు సంపాదించుకుంది విధేయతతో. ప్రియమైన దేవుని బిడ్డ, నీ సంఘములో కూడా నీ దైవజనుడు నిన్ను నమ్మి నీకో స్థానం ఇచ్చాడేమో, నీకో పనిచ్చాడేమో, నీకో పాత్ర ఇచ్చాడేమో. అది చాలా ఘనమైనదిగా ఎంచు. దేవుని పనిలో నువ్వు కొంచెములో నమ్మకంగా ఉంటే నిన్ను ఇంక అనేకమైన వాటి మీద దేవుడు నియమిస్తాడు. నువ్వు కొంచెములోనే కాలు జాడించావా, తల విసిరావా, గర్వించావా, నా దేవుడు నిన్ను అక్కడి నుంచి తీసేసి నీకంటే యోగ్యుల్ని ఎన్నుకుని వాడుకోగలడు. దేవుడికి నీ ఒక్కడవే ఆప్షన్ కాదు, నేనొక్కడనే ఆప్షన్ కాదు, దేవుడికి చాలా ఆప్షన్లు ఉంటాయి. వస్తీ పోతే ఆగిపోయిందా? ఎస్తేరు వచ్చింది.
సౌలు పోతే ఆగిపోయిందా? దావీదు వచ్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతే బోళ్ళు చెప్పుకోవచ్చు చరిత్రలో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకేమైనా ఒక మంచి పొజిషన్ ఇచ్చినప్పుడు, ఒక ఆధిక్యత ఇచ్చినప్పుడు, ఉద్యోగ విషయంలో కానీ, ఆఫీసులో కానీ, కానీ సంఘములో కానీ, సేవలో కానీ, ఎక్కడైనా ఎప్పుడైనా నీకు ఒక గొప్ప స్థితినిచ్చినప్పుడు, ఒక మంచి పొజిషన్ ఇచ్చినప్పుడు, నీకు ఒక మంచి పాత్ర ఇచ్చినప్పుడు, ఒక స్థానం నిలబెట్టినప్పుడు గర్వించకు. గర్వం నాశనానికి మూలం. కాబట్టి వస్తి గర్వించింది, అవిధేయురాలయ్యింది, అండి రాణి పదవి పోయింది, ఆధిక్యత పోయింది. సౌలు అలాగే చేసుకున్నాడు, ఇచ్చిన దాన్ని పోగొట్టుకున్నాడు. మనం పోగొట్టుకునేవారుగా ఉండకూడదు, సంపాదించుకునేవారుగా ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ప్రేమించి నీకు ఆ స్థానాన్ని ఇచ్చాడు. నీ ఉన్న స్థానం అది సామాన్యమైనది అనుకోకు, అది చిన్నదైనా పెద్దదైనా నమ్మకంగా ఉండు. దేవుడు ఇంకా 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 అభివృద్ధి చేస్తాడు. గర్వించకు, పతనమైపోతావు. కళ్ళు మూసుకో, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఎంతవరకు ఎన్నో విలువైన విషయాలు మాతో మాట్లాడవు నాయన. ఎత్తబడిన వాక్యం ప్రతి హృదయములో మీరు బలముగా నాటండి నాయన. గర్విష్ఠుల గర్వం అణచండి నాయన. దీనులను హెచ్చించండి తండ్రి. అయా, గర్వించే మనస్సు తీసివేయండి, అతిశయించే మనస్సు తీసివేయండి. మేమేమై ఉన్నామో అది నీ కృప, నీ దయ, నీవిచ్చిందని గుర్తెరిగి కృతజ్ఞత కలిగి విశ్వాస పాత్రులుగా నమ్మకస్తులుగా ఉండి ఇంకా ఉన్నత స్థానాల్లో మీరు మమ్మల్ని నిలబెట్టేట్లు మేము బ్రతికే కృప, జీవించే ధన్యత, పనిచేసే కృప నాకు మాకు మా అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. God bless you all. Praise the Lord.